Hello, welcome to my channel. This is Vennela Dheeraj. నేను ఈరోజు ఇంట్లో కద్దుకా ఖీర్ ప్రిపేర్ చేశాను. మనము పెళ్ళిళ్ళకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటే మనకు కద్దుకా ఖీర్ స్వీట్ ఐటెం అయితే పెడతారు కదా, ఆ స్వీట్ ఐటెం ఏ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూసేయాలి. నేను ఇక్కడ సొరకాయను చిన్నగా తురుముకున్నాను. తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేంపుకొని అవి కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం తురుముకున్న సొరకాయ ఉంది కదా, అది వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసి దాన్ని ఒక 5 మినిట్స్ వరకు మనము మంచిగా దగ్గరికి రానివ్వాలి. మంచిగా ఉడికిన దాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇక్కడ నేను 1.5 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అదే బౌల్లో 1.5 లీటర్ పాలు పోసుకున్నాను. 1.5 లీటర్ ఎందుకు తీసుకున్నాను అంటే పాలు మంచిగా మరగాలి, దగ్గరికి రావాలి. ఇందులో కొంచెం షుగరు, అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. నేను 1 కప్ షుగర్ మాత్రమే వేసాను, ఎందుకంటే మిల్క్ మేడ్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి బాగా షుగర్ ఉంటే కూడా మంచిగా అనిపించేది కాబట్టి నార్మల్గా ఉండాలి. ఇక నేను సగ్గుబియ్యం కూడా వేసాను. సగ్గుబియ్యం నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. ఆ సగ్గుబియ్యం వేసేసి మనము వేంపుకున్న సొరకాయ పొట్టు ఉంది కదా, ఆ పొట్టు అనేది కూడా మనం ఇందులోనే వేసి కనీసం ఒక 10 మినిట్స్ వరకు మనం మంచిగా మరగనివ్వాలి. మరిగిన దాంట్లో మనం కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఏదో కొంచెం కలర్ కోసం అంతే, ఎక్కువైతే యూజ్ చేస్తలేను. ఇది మొత్తం కనీసం ఒక 10 మినిట్స్ వరకు అయితే మంచిగా మరగాలి, దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెము కోవా కూడా వేసుకుంటారు, కానీ నా దగ్గర కోవా లేకుండే, అందుకే దాని బదులు మిల్క్ మేడ్ అనేది యాడ్ చేశాను. ఫైనల్గా మన కద్దుకా ఖీర్ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉన్న కద్దుకా ఖీర్ ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూసినందుకు thank you. నాకైతే ఫేవరెట్ కద్దుకా kheer. Please like, share, subscribe my YouTube channel.